జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గం మాజీ మంత్రివర్యులు జువ్వాడి రత్నాకర్ గారి జయంతి సందర్భంగా శుక్రవారం రోజున ధర్మపురిలోని రత్నాకర్ రావు గారి విగ్రహం వద్ద జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొని జువ్వాడి కృష్ణారావు గారితో కలిసి రత్నాకర్ రావు గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఇటీవల రోడ్డు ప్రమాదంలో గాయపడిన ధర్మపురి పట్టణానికి చెందిన మల్లికార్జున్ ఆసుపత్రి ఖర్చుల నిమిత్తం శ్రీవాణి విద్యాలయం మరియు Anglo Vedic convent high school యాజమాన్యాల ద్వారా సేకరించిన అరవై ఐదు వేల రూపాయల నగదును లక్ష్మణ్ కుమార్ చేతుల మీదుగా వారి కుటుంబానికి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఏదైనా కూడా మా ప్రాంత ప్రజలు ఎప్పుడు కూడా నిత్యం ఈ వయసులో కూడా మేము వారి మధ్యలో ఏ కష్టం వచ్చినా వారి మధ్యలో ఉంటాం మేము. మరి రాబోయే రోజుల్లో ఈ ప్రాంతం ధర్మపురిగా నిజం నియోజకవర్గాన్ని కేటాయిస్తున్న సందర్భంలో పూట మరి ఎవరికి అవకాశం అనేది మేము చెప్పలేము. కానీ మా ప్రాంతం అంతా మీ ప్రాంతానికి చాలా తేడాగా ఉంటుంది, వ్యత్యాసంగా ఉంటుంది అని చెప్పి చెప్పింది పెద్దలు. నిజంగా రత్నాకర్ రావు గారు ఒకసారి చివరిగా ఒక నెల రోజుల ముందు నేను పెద్ద జీవన్ రెడ్డి గారు నేను హుస్నాబాద్కు పోతున్నాం. నరసింహన్న ఇంటికి వచ్చి పోదామని చెప్తే ఇంటికి పిలిస్తే కరీంనగర్కి వచ్చినాం. ఆ రోజు ఒక మాట అన్నాడు, లక్ష్మణ్ కుమార్ నువ్వు నాలుగు వందల నలభై ఓట్లతో పోయినావు, నేను అనుకోలేదు, నేను చాలా కష్టంలో ఉన్నా, అంటే నా శరీరం సహకరించకపోయినా కూడా నేను కోర్టులో పోయినా ఒకరోజు నీకు వచ్చిపోతున్నావు, ఈ విషయం నీ దగ్గరికి వచ్చిపోయే పరిస్థితి ఉన్నట్టయితే ఏదేమైనా కూడా నేను మంచం మీద కూర్చొని చెప్తున్నా అని తెల మీద చేపెట్టి నువ్వు చల్లగా ఉండు, వచ్చే రోజు ఎలక్షన్ ఖచ్చితంగా నువ్వు ఎమ్మెల్యే అవుతావు నన్ను ఆశీర్వదించాడు. అంటే గొప్ప మనసున్నటువంటి నాయకుడు. నిత్యం ప్రజల కోసం మేము కూర్చున్నది ముప్పై ఇరవై ఐదు నిమిషాల లోపల ఏ ఊరు నుంచి ఫోన్ చేసినా మల్లన్న పొలం మంచుకున్నదే నీళ్ళు వస్తున్నాయని ఫోన్ చేయగానే పేరు పెట్టి పిలుస్తుండే. అంటే వారికి ఉన్నటువంటి ప్రజలతో ఉన్నటువంటి అభిమానం, ప్రజల కష్టాలు ఒక మమేకమైనటువంటి నాయకుడు. మరి ఆ రోజు ఆ రోజు మేము చివరి ఇరవై ఐదు చివరి చివరి టైం ఇరవై ఐదు నిమిషాలు వారి పక్కన కూర్చుంటే ఆ చిన్న ఫోన్లో ధర్మపురి ప్రాంతానికి, ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన ఏ ఊరు నుంచి కానీ, ఏ వాడ నుంచి కానీ, ఏ ప్రాంతం నుంచి ఫోన్ చేస్తే ఆ ఫోన్ గొంతు బట్టి పేరు పెట్టి మా మాట్లాడే మహోన్నతమైన నాయకుడైన, చాలా టైం పంచువాలిటీ, మాట అంటే మాట మీద ఉన్నటువంటి గొప్ప నాయకుడు. ఈరోజు ధర్మపురి ప్రాంతంలో పూట ఏదైతే జూనియర్ కళాశాల కానీ, ఏదైతే యాభై పడకల ఆసుపత్రి ఆసుపత్రి కానీ, బస్ స్టాండ్ కానీ, పెద్దలు రత్నాకర్ రావు గారి వారి హయాంలో ఈ ప్రాంత ప్రజలకు చేసినటువంటి చిహ్నాలే కనబడితే తప్ప గత పది సంవత్సరాలు ఉన్నటువంటి నాయకులు ఎవరు కూడా ఈ ప్రాంత ప్రజలకు వారు గుర్తుండే పని ఏది కూడా చేయలేదు.
ఏదేమైనా కూడా ఆ పెద్దల ఆశీస్సులతోని పెద్దలు వెంకటస్వామి గారు కానీ, పెద్దలు రత్నాకర్ రావు గారు కానీ, ఈ ప్రాంతానికి సంబంధించిన పెద్దలు జీవన్ రెడ్డి గారి, శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో పట్ల నూటికి నూరు శాతం ఈ ప్రాంత ప్రజలకు సంబంధించినటువంటి ఏదైతే కష్ట సుఖాల్లో మిత్రులు నరసింహరావు గారు, జువ్వాడి నరసింహరావు గారు, కృష్ణారావు గారు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉన్నదో నూటికి నూరు శాతం ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాల అమలు విషయంలో కానీ, ప్రజల కష్ట సుఖాల విషయంలో కానీ, నేను నిన్న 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 కాక మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారితో ఇరవై ఐదు నిమిషాలు మాట్లాడినా. ముఖ్యమంత్రి గారు చెప్పిన, నా ప్రాంతానికి సంబంధించిన ప్రజలు సార్ బయటి దేశాలకు పోతే టెన్త్ చదువుకున్న తర్వాత, ఇంటర్మీడియట్ చదువుకున్న తర్వాత టెక్నికల్గా ఇక్కడ ఒక ఐటీఐ లేదు. ఇంటర్మీడియట్ అయిపోయిన పిల్లలు చదువుకునేందుకు డిగ్రీ కళాశాల లేదు సార్. రాత్రి తొమ్మిది గంటలకు ఇక్కడికి వద్దామంటే బస్సు ఉండదు, ఐదు జగిత్యాలలో ఉండాలైతే రాయపట్నం ఉండాలంటే ఒకటే అన్నాడు ముఖ్యమంత్రి గారు, లక్ష్మణ్ కుమార్ నూటికి నూరు శాతం ధర్మపురి ప్రజలకు నువ్వు ఇచ్చిన మాట విషయంలో కూడా టైంను బట్టి పనిచేద్దాం. ఇప్పుడైతే ఐటీఐ కళాశాలకు సంబంధించినటువంటి ప్రతిపాదన ఏదైతున్నదో నేను ముఖ్యమంత్రిగా సంబంధించిన అధికారులను ఆదేశిస్తున్నా, ఆ లిస్టులో ఇంక్లూడ్ చేస్తారు. అతి త్వరలో ఈ ప్రాంతానికి ఒక ప్రభుత్వ ఐటీఐ కళాశాల వచ్చే విధంగా వారు హామీ ఇచ్చిన విషయం మా ఈరోజు పెద్ద గొప్ప మహనీయుని యొక్క జన్మదిన సందర్భంగా, వారి యొక్క జన్మదిన సందర్భంగా వారి విగ్రహ దగ్గర నిలబడి మేము చెప్తున్నాం. అంత నమ్మకంగా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట. అదేవిధంగా మా మిత్రులందరికీ కూడా తెలుసు, ఇక్కడ ఉన్నట్టు ప్రాంత ప్రజలకు ఈ ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు కింద ముప్పు గ్రామాలకు సంబంధించినటువంటి రెండు వేల నాలుగు నుంచి ప్రాజెక్టు మొదలైతే మొన్నటి వరకు మిగిలిపోయినటువంటి పైసలు, are and are పైసలు, ఇళ్ల పైసలు కానీ, అదేవిధంగా ఇతర ప్రభుత్వ ప్యాకేజ్ రావాల్సిన పరిస్థితి ఉంటే గత ప్రభుత్వంలో ఉన్న అధికారులు మా ప్రజాప్రతినిధులు ఏమనంటే ఈ రెండు వేల నాలుగు కింద ప్రాజెక్టు మీకు ఒక పైసా రాదు.
ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.